ఇటీవల సమాజంలో ముసుగు మేధావులు ఎక్కువైపోయారు. తమకు తాము మేధావులుగా స్వయంగా ప్రకటించుకుంటూ ఉంటారు. వాళ్ళని మేధావులని ఎవరు చెప్పారు అంటే వాడే చెప్పుకున్నాడు అన్నట్టుగా వీళ్ళని వీళ్ళే మేధావులుగా చెప్పుకుంటారు. ఉన్నతమైన చదువులు చదివి ఉండొచ్చు, 10 మందిలో పేరు ఉండుండొచ్చు, కానీ ఒక్కొక్కసారి వాళ్ళ వ్యవహార తీరు చూస్తే ఇలాంటి వాడిని మేధావని ఎలా అంటున్నారా అని చెప్పి ఆ తలబాదుకునే పరిస్థితి. అలాంటి కోవకు చెందిన వ్యక్తే ప్రొఫెసర్ నాగేశ్వరరావు. మనం ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఈయన గురించి వీడియోలు చేయలేదు, ఈయన గురించి మాట్లాడలేదు. కొద్ది గొప్ప సమాజాన్ని ప్రభావితం చేయగలిగిన వ్యక్తుల్లో ఈయన కూడా ఒకడు. మనం దాన్ని కాదనం. అనుభవం ఉన్న వ్యక్తి, రాజకీయాల మీద అవగాహన ఉన్న వ్యక్తి, అంతవరకు ఒప్పుకుంటాం. కానీ ఇలాంటి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి ఉచ్చులో పడి, జగన్మోహన్ రెడ్డి మాయలో పడి, ఇంకా గట్టిగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి పేటీఎంకి అలవాటు పడి అనాల్సి వస్తుంది, తప్పదు. ఎందుకంటే ఈరోజు ఒక వేరే ఎవడు మాట్లాడినా కొట్టిపడేద్దాం. ఇంత చదువుకుని ఇంత అనుభవం ఉన్నటువంటి ప్రొఫెసర్ నాగేశ్వరరావు ఈరోజు మాట్లాడిన మాటలు చూస్తే అసహ్యం వేస్తుంది. వ్యవస్థకి వ్యక్తికి తేడా తెలియని ఈయన మేధావి అనేది, ఇలాంటి వాడినా మనం మేధావులు అనేది, ఇలాంటి వాడు చెప్పే సొల్లు పురాణమా మనం వినేది, ఇలాంటి వాడి మాటలు వినా మనం ప్రభావితమయ్యేదని అనుమానం కలుగుతుంది. అంత దారుణంగా మాట్లాడాడు. వ్యవస్థకి వ్యక్తికి తేడా తెలియారు. 10వ తరగతి చదువుకునే పిల్లోడికి తెలుస్తుంది వ్యవస్థ అంటే ఎవరు, వ్యక్తి అంటే ఎవరు అనేది 10వ తరగతి పిల్లోడికి తెలుస్తుంది. ప్రభుత్వం అనేది వ్యవస్థ. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక వ్యక్తి, అంతేగాని జగన్మోహన్ రెడ్డి ప్లేస్లో ఎవరైనా రావచ్చు, కానీ ప్రభుత్వం అనేది వ్యవస్థ మారదు. ఎప్పుడు అంటే 5 ఏళ్ల పాటు నిలకడగా లేని వ్యక్తికి చిరస్థాయిగా ఉండిపోయే వ్యవస్థకు తేడా తెలియని ఎలాంటి వాళ్ళు సమాజంలో ఉండటం దౌర్భాగ్యం. ఇలాంటి వాళ్ళు మన రాష్ట్రం గురించి మాట్లాడటం ఇంకా అత్యంత దౌర్భాగ్యం. ఏం మాట్లాడాడు ఈయన ఒకసారి నేను చెప్పడం కాదు, ఆయన మాట్లాడింది మొత్తం అయిన తర్వాత నేను అన్న దాంట్లో ఏమైనా తప్పు ఉందేమో మీరే చెప్పండి. ఏం మాట్లాడాడు వినండి ఒకసారి, ముందు మొత్తం వినండి ఒకసారి.
జగన్మోహన్ పాస్ భూమి నాది, పుస్తకం నాది, మధ్యలో జగన్మోహన్ రెడ్డి ఫోటో అయింది. కానీ ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి కదా, పుస్తకం నీదే కావచ్చు, ఇచ్చేది రాష్ట్ర ప్రభుత్వం కదా. మరి ఉదాహరణకు నీకు బర్త్ సర్టిఫికేట్ ఇస్తారు, నా బిడ్డ బర్త్ సర్టిఫికేట్ మీద ఆ మున్సిపాలిటీ వాళ్ళ సంతకం ఏంది అని అనొచ్చా? వాడెవడు సంతకం పెట్టారు మున్సిపాలిటీ వాడు? నా
అంటే ఇప్పుడు మన ఆస్తి పత్రాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేయటానికి, బర్త్ సర్టిఫికేట్ మీద మున్సిపాలిటీ వాళ్ళు సంతకం పెట్టడానికి ఏమైనా సంబంధం ఉందా? ఏమైనా సంబంధం ఉందా? సరే మొత్తం ఏమన్నా మాట్లాడదాం దీని గురించి.
బిడ్డ సర్టిఫికేట్ అయ్యా ఇది అంటే ఎట్లా లాజిక్ ఉంటుందా దానికి ఏమైనా? నీ బిడ్డ సర్టిఫికేట్ మీద కూడా మున్సిపాలిటీ వాడు పెడుతున్నా అది చెల్లుతుంది, అవునా కదా? డెత్ సర్టిఫికేట్ ఉంటుంది, అరే సచ్చింది మా ఇంటోడు కదా, నువ్వేరు
ఇక్కడ గుర్తుపెట్టుకోండి ఒక మాట అన్నాడు.
వాడెవడు సంతకం పెట్టాలి మున్సిపాలిటీ వాడు? నా బిడ్డ సర్టిఫికేట్ అయ్యా ఇది అంటే ఎట్లా లాజిక్ ఉంటుందా దానికి ఏమైనా? నీ బిడ్డ సర్టిఫికేట్ మీద కూడా మున్సిపాలిటీ వాడు పెడుతున్నా అది చెల్లుతుంది, అవునా కదా?
సో ఆ సర్టిఫికేట్ మీద మున్సిపాలిటీ వాళ్ళు సంతకం పెడితేనే చెల్లుద్దంట. అంటే ఇప్పుడు మన పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటేనే చెల్లుద్దా?
మున్సిపాలిటీ వాడు సంతకం పెడితేనే బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ చెల్లుతాయి, ఒప్పుకుంటాం. అది వ్యవస్థ. అక్కడ సంతకం పెట్టే వ్యక్తి మారొచ్చు, కానీ మున్సిపాలిటీ అనే వ్యవస్థ మారదు, వాళ్ళ సింబల్ మారదు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి 5 ఏళ్ల కాల పరిమితానికి వచ్చినటువంటి ఒక వ్యక్తి. రేపు ఆయన మాట్లాడతా మారిపోతాడు. అప్పుడు నెక్స్ట్ వచ్చిన ముఖ్యమంత్రి, మీరు ఎవడు ముఖ్యమంత్రిలో పుస్తకాల మీద వేసుకుంటే నాకు సంబంధం ఏంటి, నాకు సంబంధం లేదా, ఆస్తి మీది కాదే కాదంటాడు. ఏం చేస్తావు నువ్వు? సమాధానం చెప్తావా? అరే ఇంత బుర్ర లేకుండా ఎలా మాట్లాడతావు, నాకు అర్థం కావట్లేదు. మున్సిపాలిటీ నువ్వు చెప్పిన మున్సిపాలిటీనే తీసుకుందాం, అది ఒక వ్యవస్థ, అది చిరస్థాయిగా ఉంటుంది. అందులో ఉండే ఉద్యోగి మారొచ్చు, అందులో ఉండే ఉద్యోగి ఎన్నిసార్లు అయినా మారొచ్చు, కానీ ఆ వ్యవస్థ చిరస్థాయిగా ఉంటుంది. ఆ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి సంతకం పెడితేనే చెల్లుద్ది. మరి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మొహానికి వ్యవస్థకు సంబంధం లేదా? మరి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి ఆయన మొహం వేశాడు. రేపు chandrababu వస్తే ఆయన మొహం, ఎల్లుండి పవన్ కళ్యాణ్ వస్తే ఆయన మొహం, ఆ తర్వాత బీజేపీ వస్తే ఆయన మొహం. అంటే ఇక పాసు పుస్తకాల నిండా ఇలా మొహాలు వేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతా? 5 ఏళ్ల కాల పరిమితానికి వచ్చే రాజకీయ నాయకుడికి శాశ్వతంగా ఉండే వ్యవస్థకు తేడా తెలియదా నీకు? నువ్వు ఏమా మున్సిపాలిటీ సంతకానికి డెత్ సర్టిఫికేట్ మీద, బర్త్ సర్టిఫికేట్ మీద, ఈ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటోకి ఏమైనా సంబంధం ఉందా? నువ్వు ఆంధ్రప్రదేశ్ రాజముద్రై, నువ్వు ఆంధ్రప్రదేశ్ చిహ్నమై, తప్పులేదు, చెల్లుద్ది. కానీ జగన్మోహన్ రెడ్డి ఫోటోతో పాటు ఏం కలర్లు వేశాడు? వైసీపీ కలర్లు వేశాడు ఆ పుస్తకానికి. అది రంగుల పుస్తకం అర్థం కాదు, లేకపోతే చిన్నప్పుడు మనం చూడండి చిన్నపిల్లలకి ఆ రంగుల పెన్సిల్తో గీయడానికి పుస్తకాలు కొనిస్తాం, అలాంటి రంగుల పుస్తకం అర్థం కాదు, పాసు పుస్తకం అర్థం కాదు. ప్రతి పేజీ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో. ఎవడమ్మ మొగుడు సొమ్ము తీసుకొచ్చి ఇచ్చాడని జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకోవాలా? ఎప్పటి నుంచి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో, విభజిత ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, ఎంతమంది ముఖ్యమంత్రులు మారారు, ఎందుకు వేసుకోలేదు? మరి అలా నువ్వు చెప్పిన ఈ బొక్కలో లాజిక్ని పట్టుకుని నరేంద్ర మోదీ ప్రధానమంత్రిగా ఉన్నాడు కాబట్టి దేశంలో ఉన్న అన్నింటి మీద ఆయన ఫోటో వేస్తామంటే చెల్లుద్దా? నువ్వు ఊరుకుంటావా? నువ్వు ఊరుకుంటావా? నువ్వు నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయ్యా, ఆయన ఫోటో అన్నింటి మీద వేస్తాడు, నువ్వు ఒప్పుకుంటావా? పాస్పోర్ట్ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ అండర్లో ఉంది, పాస్పోర్ట్ మీద నరేంద్ర మోదీ ఫోటో వేస్తాడు, నువ్వు ఒప్పుకుంటావా? ఏ ఆయన నరేంద్ర మోదీగా, ఆయన ఇస్తేనే చెల్లుద్దిగా, ప్రధానమంత్రి కదా. ఏం లాజిక్ మాట్లాడతావు, సిగ్గుందా అసలు? అందుకని అందు నిన్ను పేటీఎంకు అమ్ముడు పోయావా అని అన్నది ఉత్తినే అనలా. నీ మీద గౌరవం ఉండొచ్చు, మాట్లాడే మాటకు విలువ ఉండాలి, ఒక పద్ధతి ఉండాలా. వ్యవస్థ అంటే తేడా తెలియదు, వ్యక్తి అంటే తేడా తెలీదు. నువ్వు మేధావా, నువ్వు ప్రొఫెసరా, నువ్వు 10 మంది గురించి మాట్లాడతావా? కాండ్రించి వస్తారు మొహం మీద. ఇంకా మాట్లాడేదో చెప్పాడేనండి.
డెత్ సర్టిఫికేట్ ఉంటుంది. అరే సచ్చింది మా ఇంటోడు కదా, నువ్వే నువ్వు సర్టిఫికేట్ ఇవ్వడానికి అంటే డెత్ సర్టిఫికేట్ ఇవ్వాల్సింది మున్సిపాలిటీ వాళ్ళే, వాళ్ళు ఇస్తేనే చెల్లుతుంది, లేకపోతే చెల్లదు. మన
అది డెత్ సర్టిఫికేట్లు, బర్త్ సర్టిఫికేట్లకి జగన్మోహన్ రెడ్డి ఫోటో పాసు పుస్తకాల మీద వేయటం రెండు ఒకటే. ఈయన చెప్పే పరిభాషలో రెండు ఒకటే. ఇది ఈయన మేధావితనం. ఇంకేమన్నాడనండి.
అనగలమా?
10th class certificate SSC board ఇస్తుంది, పరీక్ష రాసింది నేను, మార్కులు తెచ్చుకున్నది నేను, మధ్య నువ్వు కూడా సర్టిఫికేట్ ఇస్తానికి అంటే 10th class board వాడు, ఎస్ఎస్సి బోర్డు వాడు చెప్పండి సర్టిఫికేట్ కాదు, ఆ చెల్లుతున్న సర్టిఫికేట్ నువ్వే రాసుకో, మార్కులు చదువు చెప్పింది నేను, పరీక్ష రాసింది నా విద్యార్థి, మార్కులు వచ్చింది నా స్కూల్లో, నేనే ఇస్తాను హెడ్ మాస్టర్ అంటే నడుతుందా చెల్లుతుందా? అందువల్ల ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటో ఎందుకు అన్నదానికి మరి ఆడ సంతకం ఎవరిదుందని చెప్పండి. సంతకం రాష్ట్ర ప్రభుత్వ అధికారి ఉంటుందా ఉండదా? పట్టదారు పాస్ ఎంఆర్ఓ సంతకం ఉంటుంది కదా. ఎంఆర్ భూమి నాది, పుస్తకం నాది, మధ్యలో ఎంఆర్ఓ సంతకం ఏంటి? నేనే పెట్టుకున్న సంతకం అనుకుంటే నడుతుందా? అందువల్ల టెక్నికల్గా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పాస్బుక్ కనుక భూమి నాది, పుస్తకం నాది, మధ్యలో ముఖ్యమంత్రి వల్ల అనే అవకాశం లేదు.
సో ఈయన ఏమంటాడంటే జగన్మోహన్ రెడ్డి చేసింది కరెక్టే, మరి నువ్వు చెప్పిన లాజిక్ ప్రకారం ఎంఆర్ఓ నేను సంతకం పెడుతున్నాను కాబట్టి నా ఫోటో నా స్టాంప్ అంటిస్తా పైన అంటాడు, నా పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటిస్తానంటాడు, చెల్లుద్దే? బర్త్ సర్టిఫికేట్ నేను ఇస్తున్నాను కాబట్టి మున్సిపాలిటీ వాడు నేను కింద సంతకం పెట్టాను కాబట్టి పైన నా పాస్పోర్ట్ ఫోటో అంటిస్తానంటాడు, చెల్లుద్దా? 10th class మార్కులు వేసేవాడు ఏమంటాడంటే నేను దిద్ది మార్కులు వేసాను కాబట్టి నా ఫోటో పైన అంటించుకుంటానంటాడు, చెల్లుద్దా? చెల్లుద్దా? ఒక హోదాలో ఉన్నటువంటి వ్యక్తి, ఒక వ్యవస్థలో ఒక హోదాలో ఉన్నటువంటి వ్యక్తి పెట్టే సంతకానికి జగన్మోహన్ రెడ్డి ఫోటోకి ఏమైనా సంబంధం ఉందా? వీళ్ళు మారొచ్చు, కానీ అక్కడ వ్యవస్థ అనేది మారదు. జగన్మోహన్ రెడ్డి మారొచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది మారదు కదా, దాని రాజముద్ర అనేది మారదు కదా. ఏం మరి సింబల్స్ వేసేటప్పుడు అన్నీ కూడా ఎందుకు రాజముద్ర సింబల్స్ వేయాలా? జగన్మోహన్ రెడ్డి ఫోటోనే సింబల్గా వేయొచ్చుగా, ఎందుకు వేయరు మీరు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేత నిర్వహించే ప్రతి దానికి కూడా అక్కడ జగన్మోహన్ రెడ్డి సింబల్ని స్టాంప్గా వేయొచ్చు కదా, ఎందుకు మీరు ఆంధ్రప్రదేశ్ రాజముద్ర వేస్తారు? జగన్మోహన్ రెడ్డి స్టాంప్ వేయొచ్చు కదా, కనపడిన వాటన్నిటికీ ఆయన ఫోటోలు పెట్టుకోవచ్చు కదా. ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు కాబట్టి కరెన్సీ నోట్ల మీద లేదా పాస్పోర్ట్ల మీద లేదా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే అన్ని బెనిఫిట్స్ మీద ఆయన ఫోటోలు వేసుకుంటే చెల్లుద్దా? నువ్వు చెప్పిన బొక్కలో లాజిక్ సిబిఎస్ఈ సిలబస్ సెంట్రల్ పరిధిలో ఉన్నటువంటి సిలబస్కి ఇచ్చే సర్టిఫికేట్ల మీద నాది కదా, నా పరిధిలో ఉంది కదా, నా ఫోటో వేస్తానంటే నరేంద్ర మోదీ ఒప్పుకుంటావా? అంటే ఒక ముసుగు మేధావి రూపంలో ఎప్పుడైతే ఈ స్వయంగా జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీరెడ్డిని వైసీపీ నేతలు పులివెందుల్లో నిలదీశారు, మా పుస్తకాల మీద మీ ఆయన ఫోటో ఏంటమ్మా, మీరైనా కొద్దిగా చెప్పండి ఆయనకి, బుర్రుండి చేస్తున్నాడో బుర్రలేక చేస్తున్నాడో అంతే కదా. ఇప్పుడు ఒక వస్తువు మీద ఒక ఫోటో ఉందంటే సాధారణంగా ఏంటంటే ఆ వస్తువు వాళ్ళదన్నట్టు ఫీల్ అవుతారు. ఇప్పుడు నువ్వు చెప్పిన 10th class సర్టిఫికేట్ల మీద కానీ, బర్త్ సర్టిఫికేట్ల మీద కానీ, డెత్ సర్టిఫికేట్ల మీద కానీ ఎక్కడా కూడా ఫోటోలు లేవు కదా, ఏ వ్యక్తి ఫోటో లేదు కదా. మరి ఎందుకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఫోటో వచ్చింది అంటే ఇంతకుముందు ముఖ్యమంత్రులుగా చేసిన వాళ్ళు ఆడ ఫోటోలు వేసుకోవడం చేత కదా, వాటి మీద ఆడ ఫోటోలు వేసుకోవడం చేతకాక వాటిని అక్కడ పెట్టుకున్నారా, అలా వదిలేశారా? రాజముద్ర వేయాల్సిన స్థానంలో జగన్మోహన్ రెడ్డి ముద్ర వేస్తారా? జగన్మోహన్ రెడ్డి మొహం రాజముద్ర, జగన్మోహన్ రెడ్డి మొహానికి వ్యవస్థకి ఈ దీనికి సంబంధం ఉందా? మరి ఇలాంటి వాడిని ఏమనాలి? ఈయన మాట్లాడిన మాటలేంటి ఈరోజు?
అడగకూడదంట. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేసేస్తాడంట. రేపు ఆయన మారిపోయాక ఏంటి ఆ పాసు పుస్తకాల సంగతి? నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా. నువ్వు ఇప్పుడు ఇన్ని సొల్లు కబుర్లు చెప్పావు కదా, నేను చిన్న లాజిక్ అడుగుతా. నువ్వు చెప్పినటువంటి ఆ బర్త్ సర్టిఫికేట్ మీద మున్సిపల్ అధికారి సంతకం పెడితే 100 ఏళ్ల పాటు చెల్లుద్ది, 1000 ఏళ్ల పాటు చెల్లుద్ది. ఎందుకనంటే వ్యవస్థలో ఉన్నటువంటి ఒక వ్యక్తి సంతకం పెట్టాడు కాబట్టి అది చెల్లుద్ది. మరి జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసినటువంటి పాసు పుస్తకాలు జీవితకాలం చెల్లుతాయా? నువ్వు చెప్తావా ఆ విషయం? చెప్పగలవా? నువ్వు చెప్పిన 10th class mark register అనేది మన జీవితకాలం చెల్లుద్ది. మరి జగన్మోహన్ రెడ్డి మొహం వేసినటువంటి పాసు పుస్తకాలు జీవితకాలం చెల్లుతాయా? జగన్మోహన్ రెడ్డి మొహం వేసినటువంటి డెత్ బర్త్ సర్టిఫికేట్లు జీవితకాలం చెల్లుతాయా? నువ్వు అడిగిన లాజిక్కే కదా, మరి నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నువ్వు చెప్పావు కదా సంతకాలు ఆడెవడో పెడతా, కానీ ఆ పెట్టిన వ్యక్తి వ్యవస్థలో ఒక భాగం, ఆ హోదాలో పెట్టాడు, అది జీవితకాలం చెల్లుద్ది. మరి జగన్మోహన్ రెడ్డి మారిపోతే ఏంటి పరిస్థితి? జగన్మోహన్ రెడ్డి ఏమైనా జీవితకాలం ముఖ్యమంత్రా? లేదా మారిపోయినా కానీ ఆ పుస్తకాలను అలాగే కొనసాగించాలా? రేపు జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు, మరి ఏం చేయాలి ఈ పుస్తకాల్ని? ఏం చేయాలి ఈ పుస్తకాల్ని? నువ్వు ఇచ్చిన పథకానికి ఏదైనా ఒక నీ ఫోటో పెట్టుకున్నావంటే దానికి ఒక అర్థం ఉంది, దానికి ఒక పరమార్థం ఉంది. ఈరోజు తరతరాలుగా వస్తున్నట్టు అసలు ఈ మా ఆస్తి మీద జగన్మోహన్ రెడ్డి ఒక్కేంటయా? జగన్మోహన్ రెడ్డి ఆయన కొత్తగా భూమి ఇచ్చాడు ఎవరికన్నా? ఇవ్వలేదే. అది మా తాతల భూమి, మా తండ్రి భూమి, లేదా అనాదిగా వస్తున్న భూమి, లేదా మా కష్టార్జితంతో కొనుక్కున్న భూమి. దాని మీద జగన్మోహన్ రెడ్డి పెత్తనం ఏంటి? జగన్మోహన్ రెడ్డి ఫోటో ఏంటి? ఎందుకే అలా జగన్మోహన్ రెడ్డి ఫోటో ఏంటి సంబంధం? తరతరాలుగా వస్తున్నటువంటి చరిత్రలో ఎక్కడా లేదే ముఖ్యమంత్రి ఫోటోలు వేయటం. ఆ లెక్కన ప్రధానమంత్రి కూడా ఫోటో వేసుకోవాలిగా. ముఖ్యమంత్రి కంటే పెద్ద వ్యక్తేగా ప్రధానమంత్రి. దేశంలో అన్ని రాష్ట్రాల మీద ఆయనకు ఆధిపత్యం ఉందిగా. అన్ని రాష్ట్రాలకు ఆయనే ప్రథమ పౌరుడు కదా, అన్ని రాష్ట్రాలకు ఆయనే కీలక వ్యక్తి కదా. మరి అలాంటి వ్యక్తి వేసుకోవాలి కదా. వేసుకుంటే చెల్లుద్దా? ప్రధానమంత్రి ఫోటో అయితే చెల్లుద్దా? కేంద్రం ఇచ్చే పథకాలకే నరేంద్ర మోదీ ఫోటో పీకేసి జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకున్నాడు. సో ఈ ప్రొఫెసర్ నాగేశ్వరరావు అనే వ్యక్తి ఏంటంటే ఇదిగో ఈ విధంగా, అంటే వ్యవస్థకి వ్యక్తికి తేడా తెలియని వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక వ్యక్తి మాత్రమే. ఆంధ్రప్రదేశ్ అనే ప్రభుత్వం అనేది ఒక వ్యవస్థ. ఆ వ్యవస్థలోకి ఎవరైనా రావచ్చు, వెళ్ళొచ్చు. ఇందా నువ్వు చెప్పావు చూడు, బర్త్ సర్టిఫికేట్ మీద డెత్ సర్టిఫికేట్ మీద సంతకాలని, అందులోకి ఎవరైనా రావచ్చు, వెళ్ళొచ్చు, తప్పు లేదు. కానీ వచ్చిన వాడు నా ఫోటోలు వేసుకుంటానంటే అది తప్పు. దాన్ని ఎలా సమర్థిస్తావు? అసలు నువ్వు ఒక మేధావి అని నువ్వు చెప్పుకుంటావు, ప్రొఫెసర్ అని నువ్వు చెప్పుకుంటావు, 10 మందికి పాఠాలు చెప్పే స్థాయిలో ఉన్నావు, 10 మందిని ప్రభావితం చేయగలిగే స్థాయిలో ఉన్నావు. అలాంటి నువ్వు ఈరోజు జగన్మోహన్ రెడ్డికి అమ్ముడు పోయి, నువ్వు అమ్ముడు పోలేదంటే మేము నమ్మం.
నువ్వు గుడ్డిగా అమ్ముడుపోయావంతే. కాలేదు అంటే మేము నమ్మం. ఎందుకనంటే 10వ తరగతి పిల్లోడిని అడిగితే తెలుస్తుంది వ్యవస్థకి వ్యక్తికి తేడా ఏంట్రా అంటే 10వ తరగతి పిల్లవాడు చెప్తాడు. అలాంటిది నీకు తెలియదు ఆ వ్యవస్థకి వ్యక్తికి తేడా. నువ్వు చెప్పిన పోలికలు దేనికైనా సంబంధం ఉందా? ఈ ప్రొఫెసర్ నాగేశ్వరరావు అనే వ్యక్తి కేవలం జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడైతే ఈ పట్టాదారు పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉందో, ఎప్పుడైతే ఇప్పుడు కొత్తగా టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడో, ఇది రాష్ట్రంలో తీవ్ర దుమారాన్ని లేపుతుంది. సో దాన్ని కప్పిపుచ్చడం కోసం ఇలాంటి ముసుగు మేధావులు, ఇలాంటి వాళ్ళు 2019లో చాలామంది వచ్చారు చూడండి, ఇలాంటి వాళ్ళు చాలామంది వచ్చారు. కానీ ఆ తర్వాత ఈ 5 ఏళ్లలో రాష్ట్రంలో అరాచకం జరుగుతుంటే ఏ రోజు నోరెప్పలేదే. మీలాంటి వాళ్ళు ఖండించాలా? జగన్మోహన్ రెడ్డి గారు అది కరెక్ట్ కాదండి, మీరు 5 ఏళ్ల కాలానికి మాత్రమే వచ్చిన వాళ్ళు ఉండొచ్చు, రేపు దిగిపోవచ్చు, వేరొకరి ఆస్తి పత్రాల మీద మీ ఫోటోలు వేయకూడదు, శాశ్వతమైన వేటి మీద ఫోటోలు వేయకూడదు, శాశ్వతమైన వేటి మీద వేయకూడదు, అది తప్పు. మీరు కేవలం 5 ఏళ్ల పాటు పాలించడానికి మాత్రమే వచ్చారు, 5 ఏళ్ల తర్వాత రెడ్డి ఎవడో రాజు ఎవడో ఎవరికి తెలుసు. కాబట్టి ఇది పద్ధతి కాదు, మీరు వేయాల్సింది అక్కడ రాజముద్రను వేయాలి, ఆంధ్రప్రదేశ్ యాంబలం వేయాలి అని చెప్పాలి. కానీ ఆయన ఫోటో వేసుకుంటే తప్పేంటి? ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న మరి నువ్వు చెప్పినట్టు మున్సిపల్ ఆఫీసర్ సంతకం పెడితే ఆడి ఫోటోను, లేకపోతే ఆ 10th class మార్కుల లిస్ట్ మీద ఆ దిద్దినోడు ఆడి ఫోటోను వేసుకుంటే సరిపోద్ది, లేకపోతే పాఠాలు నేను చెప్పానే కదా అని చెప్పి హెడ్ మాస్టర్ ఫోటో వేసుకుంటే సరిపోద్ది, అంతే కదా. పిల్లోడికి పాఠాలు చెప్పాను, ఇది నా స్కూలు, నా స్కూల్లో పాస్ అయ్యాడు కాబట్టి ఆ మార్కుల లిస్ట్ మీద ఆడి ఫోటో తీసేసి నా ఫోటో వేస్తా, చెల్లుద్దా? ఒప్పుకుంటావా నువ్వు? ఒప్పుకుంటావా 10th class మీద? మరి అంటాడు చెప్పిన వాళ్ళు నా మాస్టర్లు, చదువు చెప్పింది నేను, నేను చెప్పబట్టి పాస్ అయ్యాడు, నా స్కూల్లో చదివాడు కాబట్టి నా ఫోటో వేసుకుంటా, పిల్లోడి ఫోటో వద్దు నా ఫోటో వేసుకుంటా. ఎవడి పాసు పుస్తకం మీద ఆడి ఫోటో ఉండాలా, అంతేగా నీ ఫోటో వేయటమేంటి, జగన్మోహన్ రెడ్డి ఫోటో వేయటమేంటి? ముసుగు రూపంలో వాస్తవానికి ఈయన ముసుగు మీద అవని అందరికీ తెలుసు. కాకపోతే ఏంటంటే ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా మాట్లాడుతూ ఉండేటువంటి వ్యక్తి ఈరోజు ఏంటంటే ఓపెన్ అయిపోయాడు. ఎందుకంటే ఎలాంటి వాళ్ళ ద్వారా డ్యామేజ్ని కంట్రోల్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి అందులో భాగంగా ప్యాకేజీ ఇచ్చి పాపం ఈయన దింపుంటాడు. ప్యాకేజీ ఇచ్చాడని ఎందుకు అనాల్సి వస్తుంది అంటే ఈరోజు నువ్వు మాట్లాడిన మాటలు అలాగే ఉన్నాయి, అర్థం పర్థం లేని మాటలు. 10వ తరగతి పిల్లవాడుకున్నటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మాట్లాడావు ఈరోజు. కాబట్టి ఖచ్చితంగా నిన్ను ప్యాకేజీ తీసుకున్నావు అంటారు. రాష్ట్ర ప్రజలేం ఊరుకోరు. లేకపోతే మా పాస్ పుస్తకాల మీద ఎవడో జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎటువంటి ముఖ్యమంత్రి అయితే పాలించంతే, మా పుస్తకాల మీద మా పాస్ పుస్తకాల మీద ఫోటో వేసుకోవడానికి నీకు ఓటేసింది కాదు కదా. కాబట్టి ఈరోజు ఏదైతే ప్రొఫెసర్ నాగేశ్వరరావు మాట్లాడాడో ఖచ్చితంగా ఈ మాటలన్నీ కూడా వైసీపీ మాట్లాడించినటువంటి మాటలు, అమ్ముడు పోయిన ప్రొఫెసర్ నాగేశ్వరరావు మాట్లాడినటువంటి మాటలే తప్ప మరొకటి కాదు. ఇక నుంచైనా ఇంకా ఎన్నో రోజులు లేదు, 10 రోజులు ఉంది. నువ్వు తలకిందులుగా తపస్సు చేసిన, శీర్షాసనం వేసి రాష్ట్ర ప్రజలకు అబద్ధాలు చెప్పిన ప్రజలు నమ్మే పరిస్థితి లేదు.
కాకపోతే ఆ తర్వాత చీకొడతారు. ఇప్పటి వరకు కొద్దో గొప్ప నీకు కొద్దో గొప్ప పేరు ఉంటే ఉండుండొచ్చు, ఈరోజు నిన్ను చీకొడతారు ప్రజలు. ఏం మాట్లాడతావా, మా పాస్ పుస్తకాల మీద ఎవడో ఫోటో వేయటం ఏంటంటే మా కష్టార్జితం మేము సంపాదించుకున్నాం, జగన్మోహన్ రెడ్డి అని తెచ్చిచ్చాడా ఏంటి, 5 ఏళ్ల పాటు పాలించమని ఇచ్చాను తప్ప మా పాస్ పుస్తకాల మీద ఫోటోలు వేసుకోమని ఇవ్వలేదని చెప్పి రేపు మొహాన కాండ్రిని చూస్తారు. కాబట్టి ఎప్పటికైనా ఇలాంటి మాటలు మాట్లాడటం మానేయి. నేను మాట్లాడిన మాటలు తప్పు అని ఇప్పటికైనా బహిరంగ క్షమాపణ చెప్పి నువ్వు మాట్లాడిన మాటలను ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలి. ఈరోజు వ్యక్తికి వ్యవస్థకి తేడా తెలియకుండా నువ్వు వ్యవస్థను కూడా అవమానించావు. రాజముద్ర స్థానంలో జగన్మోహన్ రెడ్డి మొహం వేసినా కానీ తప్పు లేదన్నావంటే ఈరోజు నువ్వు వ్యవస్థలను అవమానించావు. ఖచ్చితంగా నువ్వు వ్యవస్థలను అవమానించటమే అది. కాబట్టి నేను తెలియక మాట్లాడానని చెప్పి నువ్వు ఖచ్చితంగా మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకోకపోతే